కొంతమంది పురుషులు పెళ్ళైన కొన్ని రోజులకే మరొక స్త్రీని చూస్తుంటారు, పరాయి స్త్రీలను ఇష్టపడుతుంటారు. అది మనం గమనిస్తుంటాం. ముఖ్యంగా కట్టుకున్న భార్యది గమనిస్తుంటాం. ఇంకొందరైతే వారితో శారీరక సంబంధం పెట్టుకోవాలని కూడా చూస్తుంటారు. అయితే చాణక్య నీతి ఏం చెప్తోంది? దీనికి సంబంధించిన పెద్ద రహస్యాన్ని గురించి చాణక్యుడు తన నీతి పుస్తకాల్లో ఏం రాశాడనేది చూద్దాం. అయితే తమ భర్త మరొక స్త్రీతో చనువుగా ఉండటం భార్యల్లో అసహనం, ఆందోళన కలిగించే విషయం. కానీ పురుషులు అలా ప్రవర్తించడానికి గల కారణం ఏంటో ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి గల కారణాలని చాణక్య నీతిలో చెప్పబడ్డాయి. చాణక్య నీతిలో జీవితంలోని అనేక అంశాల గురించి చెప్తూ ఉంటారు కదా. అయితే ఇక్కడ ఈ విషయంలో అంటే భర్త భార్యని కాకుండా పరాయి స్త్రీ విషయంలో ఏం జరిగితే అలా మారిపోతాడు, అసలు భార్య చేయాల్సిన మొదటి పని ఏంటి అనేది చూద్దాం. పురుషులు మహిళలు ఒకరినొకరు ఆకర్షించుకోవడం సహజం. కానీ అది ఎప్పుడైతే సంబంధాన్ని చెడగొడుతుందో అప్పుడు వివాహ జీవితంలో ప్రమాదం పడుతుంది. ఆకర్షణపై నియంత్రణ లేకపోతే అది వివాహేతర సంబంధానికి దారితీస్తుంది. ఇది ప్రతి ఒక్కరి మానసిక భావోద్వేగాన్ని దెబ్బతీసేది. చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవడం కొన్నిసార్లు సంబంధానికి హాని చేయవచ్చు. ఆ వయసులో అవగాహన తక్కువగా ఉండటం, కెరియర్పై దృష్టి పెట్టి ఎక్కువగా కెరియర్ పరంగా ఆలోచించాల్సిన సమయంలో అటు కెరియర్ ఇటు జీవితం బాధ్యత అన్నీ ఒకేసారి పడడంతో ఒక్కొక్కసారి స్ట్రెస్ వల్ల కూడా వాళ్ళకి వేరే సంబంధాల మీద ఆకర్షణ పెరగవచ్చు. అందుకనే మ్యారేజెస్ చేసుకుంటే కొద్దిగా చిన్న వయసులో కాకుండా మనకి మెచ్యూరిటీ వచ్చినప్పుడే చేసుకోవాలని చెప్తున్నాడు చాణక్యుడు. భార్యాభర్తల మధ్య శారీరక సంబంధాలు సంతృప్తిగా లేకపోతే ఆ బంధంలో ఆకర్షణ తగ్గిపోతుంది. ఇది కూడా వైవాహిక జీవితానికి భంగం కలిగిస్తుంది. ఇలాంటి సమస్యలను గుండెతో గుండె కలిపి మాట్లాడుకుంటేనే పరిష్కారం దొరుకుతుంది. అయితే ముఖ్యంగా ఇటువంటి భర్తలతో ఎక్కువగా భార్యలు సమయం గడపాలంటున్నాడు చాణక్యుడు. అయితే కొంతమంది వివాహేతర సంబంధాలను సరేలే ఇది సహజంగానే జరుగుతుందిలే అని వదిలేస్తుంటారు. దాని వలన భార్య భర్తల మీద నమ్మక బంధం దెబ్బతింటుంది. అయితే ఒక భర్త రెండు సంబంధాలని సరితూగేలాగా చేసుకోవటం వేరే విషయం. కానీ భార్య మీద అయిష్టతతోనో అసంతృప్తితోనో వేరే అమ్మాయి దగ్గరికి వెళ్తే మాత్రం ఆ అమ్మాయి చాలా ఎక్కువగా నష్టపోతుంది అనమాట. అయితే కొన్ని కుటుంబాల్లో పిల్లలు పుట్టిన తర్వాత భర్త భార్యకు దూరం అవ్వటం, భార్య భర్తకు దూరం అవ్వటం, శ్రద్ధంతా భార్య భర్త మీద కాకుండా బిడ్డ మీద కేంద్రీకరించడం వల్ల కూడా సంబంధ బాంధవ్యాలు కొద్దిగా దూరం అవుతుంటాయి. అలాంటి సమయంలో భర్తకి ఇవ్వాల్సిన సమయాన్ని భర్తకి ఇస్తే ఇటువంటి విషయాలు ఏమీ కూడా జరగవని చెప్తాం. అయితే వైవాహిక బంధం నిలవాలంటే పరస్పర అవగాహన, విశ్వాసం, ప్రేమ, ఓర్పు అవసరం. మాట్లాడుకుని పరిష్కరించుకోవటమే దీనికి సరైన విధానం. అంతేకాకుండా భర్త ఆలోచన విధాన్ని భార్య కనిపెడుతుంది కాబట్టి భర్తకు నచ్చినట్టుగా తన దారిలో వెళ్ళి భర్తను తన వైపు తిప్పుకోవటమే సరైన మార్గం అంటున్నాడు చాణక్యుడు. అంతేకాకుండా భర్తని భార్య, భార్యను భర్త ఇరువైపులా గౌరవించుకుంటేనే ఆ ఒక్క సంబంధానికి విలువ అని చెప్తున్నాడు. మరి ఈ వీడియో నచ్చితే ఇటువంటి ఎన్నో వీడియోలు కావాలంటే మాత్రం ఛానల్ దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.